మనం క్లాస్ రూమ్లో భూగోళ శాస్త్ర పాఠాలు చదువుకునే సందర్భంలో అక్షాంశాల గురించి, రేఖాంశాల గురించి చెప్పుకుంటాం. భూమధ్య రేఖ, కర్కట రేఖ, మకర రేఖ, ఆర్కిటిక్ వలయము, అంటార్క్టిక్ వలయము, ఉత్తర ధ్రువము, దక్షిణ ధ్రువము, వీటిల్ని మనం ప్రధాన అక్షాంశాలుగా చెప్పుకుంటాం. రెండు సంవత్సరాల క్రితం జూన్ ఇరవై ఒకటవ తేదీన మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ పట్టణానికి సమీపంలో ఉన్న ఈ ప్రదేశానికి వెళ్ళాం. ఈ ప్రదేశానికి ఎందుకు వెళ్ళవలసి వచ్చింది? ఈ ల్యాండ్ మార్క్ ప్రత్యేకత ఏమిటి? జూన్ ఇరవై ఒకటవ తేదీనే ఇక్కడికి ఎందుకు వెళ్ళాము? నిజానికి ఈ ప్రదేశము ఇంచుమించుగా నిర్మానుష్య ప్రదేశం. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్ నగరం నుండి ప్రాచీన చారిత్రక నగరం సాంచీ పట్టణానికి వెళ్ళే రహదారి పక్కన ఈ ల్యాండ్ మార్క్ ఉంటుంది. ఈ ల్యాండ్ మార్కును సూచించే ఈ బోర్డు మీద ఇంగ్లీష్లో ట్రాఫిక్ ఆఫ్ క్యాన్సర్, హిందీలో కర్కరేఖ అని రాసి ఉంటుంది. ఆ రోడ్డు మార్గాన వెళ్ళేవారికి భూగోళ శాస్త్రానికి సంబంధించిన ప్రాథమిక జ్ఞానం ఉన్నవారికే దాని ప్రాధాన్యత అర్థమవుతుంది. మన దేశానికి మధ్య గుండా వెళ్ళే ఒక ప్రధాన అక్షాంశము కర్కట రేఖను సూచించే ల్యాండ్ మార్క్ ఇది. ఈ పటంలో చూపిన విధంగా గుజరాత్, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, జార్ఖండ్, పశ్చిమ బెంగాల్, త్రిపుర, మిజోరాం రాష్ట్రాల గుండా కర్కట రేఖ పోతుంది. నెల్లూరు పట్టణం నుండి వందల కిలోమీటర్లు ప్రయాణించి జూన్ ఇరవై ఒకటవ తేదీన ఇదిగో కనిపిస్తున్న ఈ ల్యాండ్ మార్క్ వద్దకే వచ్చాం. కర్కట రేఖ ఉత్తరార్ధగోళంలో ఉన్న ఒక ప్రధాన అక్షాంశం. దీనిని ప్రధాన అక్షాంశం ఎందుకంటారు? భూమి సూర్యుని చుట్టూ తిరగడాన్ని భూ పరిభ్రమణం అంటామని మనకు తెలుసు. ఇందుకు ఒక సంవత్సర కాలం పడుతుందని కూడా మనకు తెలుసు. భూమి సూర్యుని చుట్టూ తిరిగే క్రమంలో కొంతకాలం ఉత్తరార్ధగోళము, కొంతకాలం దక్షిణార్ధగోళము సూర్యుని వైపుకు ఒరుగుతాయి. సూర్యుడు ఏ దిక్కున ఉదయిస్తాడు అంటే మనం టక్కున తూర్పున ఉదయిస్తాడని చెబుతాం. మనం నిర్దిష్ట స్థానం నుండి కొన్ని రోజుల పాటు సూర్యోదయ స్థానాన్ని పరిశీలిస్తే తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు కొంతకాలం ఉత్తరం వైపుకు, కొంతకాలం దక్షిణం వైపుకు మారుతూ ఉంటుంది. నీడల్ని పరిశీలించిన ఇదే విషయం మనకు అర్థమవుతుంది. తూర్పున సూర్యుడు ఉదయించే బిందువు ఉత్తరం వైపుకు మారడాన్ని ఉత్తరాయణము అంటాం.
దక్షిణం వైపుకు మారడాన్ని దక్షిణాయనము అంటాం. ఉత్తరార్ధగోళంలో ఇది ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తరాక్షాంశము కర్కట రేఖ వరకు, దక్షిణార్ధగోళంలో ఇరవై మూడున్నర డిగ్రీల దక్షిణ అక్షాంశము మకర రేఖ వరకు జరుగుతుంది. ఉత్తరార్ధగోళంలోని కర్కట రేఖ, దక్షిణార్ధగోళంలోని మకర రేఖల మధ్యలో ఉన్న ప్రదేశాలలో మాత్రమే సంవత్సర కాలంలో రెండుసార్లు సూర్యకిరణాలు నిటారుగా ప్రసరిస్తాయి. ఉత్తరార్ధగోళంలో సూర్యకిరణాలు నిట్టనిలువుగా ప్రసరించే చరమ బిందువు కర్కట రేఖ. ఈ కర్కట రేఖను సూచించే ల్యాండ్ మార్కు ఈ ప్రదేశం. జూన్ ఇరవై ఒకటవ తేదీన ఇది జరుగుతుంది. ఈరోజు ఉత్తరార్ధగోళంలో అన్ని ప్రదేశాలలో అత్యధిక పగటి సమయం నమోదవుతుంది. దీనిని ఇంగ్లీష్లో సమ్మర్ సొలస్టైస్, జూన్ సొలస్టైస్ అంటారు. తెలుగులో ఉత్తరాయణాంతము అంటారు. మరో రకంగా చెప్పాలంటే సూర్యుడు కర్కట రేఖ మీదకు చేరుకునే రోజు జూన్ ఇరవై ఒకటవ తేదీ. ఈ ప్రత్యేక దినం రోజు భోపాల్ పట్టణానికి సమీపంలో ఉన్న కర్కట రేఖను సూచించే ఈ ల్యాండ్ మార్క్ వద్దకు వచ్చాము. మరీ ముఖ్యంగా మన దేశ శీతోష్ణ స్థితిని గురించి వివరించేందుకు ఈ ల్యాండ్ మార్కు ఒక విశిష్ట ప్రదేశం. ఇక్కడ చూడండి, కర్కట రేఖకి ఉత్తరం వైపు ఉన్న మన దేశ భూభాగం ఉప అయనరేఖా ప్రాంతంలో ఉంటుంది. ఇంచుమించుగా ఉత్తరాది రాష్ట్రాలన్నీ ఉప అయనరేఖా ప్రాంతంలో ఉంటాయి. ఈ ప్రాంతంలో సూర్యకిరణాలు నిటారుగా ప్రసరించవు. ఈ ప్రాంతాలలో స్థిరంగా ఉన్న వస్తువుల నీడలు ఎప్పుడూ ఉత్తరం వైపుకు మాత్రమే ఉంటాయి. ఈ ప్రదేశాన్ని చూడండి, ఇది కర్కట రేఖకు దక్షిణం వైపు ఉన్న భారత భూభాగం. ఇక్కడ కనిపిస్తున్న ఈ పాయింట్ నుండి కన్యాకుమారి వరకు ఉన్న మన భారత భూభాగం అంతా అయనరేఖా మండలంలో ఉంటుంది.
అయనరేఖా మండలంలో ఉన్న ప్రదేశాలలో సంవత్సరానికి రెండుసార్లు సూర్యకిరణాలు నిటారుగా ప్రసరిస్తాయి. ఈ ప్రదేశాలలో నీడలు కొంతకాలం ఉత్తరం వైపుకు, కొంతకాలం దక్షిణం వైపుకు ఉంటాయి. ఈ ల్యాండ్ మార్కుకు దక్షిణం వైపు ఉన్న ప్రాంతము అయనరేఖా మండలం, ఉత్తరం వైపు ఉన్న ప్రాంతము ఉప అయనరేఖా మండలం. ఈ విధంగా ఈ ప్రదేశము మన దేశ శీతోష్ణ స్థితికి సంబంధించి ఒక స్పష్టమైన విభజన రేఖను సూచిస్తుంది. మధ్యప్రదేశ్ రాష్ట్ర రాజధాని భోపాల్ నగరం నుండి ప్రాచీన చారిత్రక నగరం సాంచీ పట్టణానికి వెళ్ళే రోడ్డు మార్గం ఇది. ఈ రోడ్డు మార్గంలోనే కర్కట రేఖను సూచించే ఈ ల్యాండ్ మార్కు ఉన్నది. రెండు సంవత్సరాల క్రితం సుదీర్ఘ ప్రయాణం చేసి జూన్ ఇరవై ఒకటవ తేదీన కర్కట రేఖను సూచించే ఈ ల్యాండ్ మార్క్ వద్దకు వచ్చాము. జూన్ ఇరవై ఒకటి ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజు. ఈ విశిష్టత కారణంగా జూన్ ఇరవై ఒకటవ తేదీని ఐక్యరాజ్య సమితి అంతర్జాతీయ యోగా దినోత్సవంగా ప్రకటించింది.